Welcome to N G K nine news. Kotavancha Sri Lakshmi Narasimhaswamy దేవస్థానంలో ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు జరగనున్న జాతర ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ పరిశీలించారు. జాతర సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా సమర్థవంతమైన ఏర్పాట్లు చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. జాతర ఏర్పాట్లు పనులతో పాటు భద్రతా ఏర్పాట్లు, మంచినీటి సదుపాయాలు, పార్కింగ్, పారిశుద్ధ్య మరియు ఇతర ఏర్పాట్లను పనులను స్వయంగా పరిశీలించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. భక్తుల రద్దీ ఎక్కువ ఉంటుందని ట్రాఫిక్ నియంత్రణ, మెడికల్ క్యాంపుల ఏర్పాట్లు, తాగునీరు, పారిశుద్ధ్య కార్యక్రమాలు, తాత్కాలిక మరుగుదొడ్లు, భక్తులు పుణ్యస్నానాలు చేసేందుకు సౌకర్యాల వంటి తదితర పనులను సకాలంలో పూర్తి చేయాలని ఆదేశించారు. వాహనాలు పార్కింగ్ చేసేందుకు పార్కింగ్ స్థలాన్ని గుర్తించి వాహనాలు క్రమబద్ధీకరణకు సైనేజీ బోర్డ్స్ ఏర్పాట్లు చేయాలని సూచించారు. అధికారులు, నిర్వాహకులు కలిసి సమన్వయంతో పనిచేసి భక్తులకు ఉత్తమ సేవలు అందించేందుకు చర్యలు తీసుకోవాలని సూచించారు. అలాగే ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు తగిన భద్రతా చర్యలు చేపట్టాలని సూచించారు. అంతకుముందు స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. దేవస్థానం అధికారులు, అర్చకులు దేవాలయ సంప్రదాయం ప్రకారం జిల్లా కలెక్టర్కు స్వాగతం పలికి స్వామివారి ఆశీర్వచనం అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ విజయలక్ష్మి, ఏఎస్పీ బోనాల కిషన్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ మధుసూదన్, ఆర్డబ్ల్యూఎస్ఈ నిర్మల, విద్యుత్ డి పాపిరెడ్డి, ఆలయ ఈవో మహేష్ తదితరులు పాల్గొన్నారు.
సంకల్ప సిద్ధ్యర్థేన
నాగోజిగోత్రోద్భవస్య జానకీ రామనామ్యః విజయలక్ష్మీనామ్యా సహ
సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయభయారోగ్య
గోత్రోద్భవస్య రవి నామధేయస్యాయ
ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. కొడవటంచ లక్ష్మీ నరసింహ అనుగ్రహ సిద్ధిరస్తు.
లోపల
ఓం శ్రీమన్ నరసింహ
ఏమో సార్, కరెంట్ వాళ్ళకు వాళ్ళ వాళ్ళకి మీరు కరెంట్ పోతుంది.